పోలీస్ అధికారులు విధులు దుర్వినియోగం చేస్తే సామాన్యుడు జిల్లా స్థాయి పోలీసు కంప్లైంట్ అథారిటీకి నేరుగా ఫిర్యాదు చేయవచ్చని, తగిన న్యాయం పొందవచ్చునని జిల్లా స్థాయి police complaint authority chairman retired judge RJ Viswanatham అన్నారు. బొమ్మూరులో 7 జిల్లాలకు సంబంధించిన కార్యాలయం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. బొమ్మూరు వైటీసీ ప్రాంగణంలో ఉన్న జిల్లా స్థాయి పోలీస్ కంప్లైంట్ అథారిటీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. విశ్వనాథం మాట్లాడుతూ పోలీసుల వలన సత్వర న్యాయం అందని సందర్భాల్లో సామాన్యుడికి ఉచితంగా న్యాయం అందించేందుకు జిల్లా స్థాయి పోలీసు కంప్లైంట్ అథారిటీని నియమించడం జరిగిందన్నారు. కమిటీ చైర్మన్గా రిటైర్డ్ జిల్లా జడ్జి ఆర్జే విశ్వనాథం, కమిటీ మెంబర్లుగా retired special deputy collector M Jitendra, retired additional SP B Lakshminarayana, advocate CH మన్మథరావులు వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. సామాన్యులను, ప్రజలను పోలీసులు ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే స్వయంగా ఫోన్ నెంబర్ 9948464363కు తెలియజేయవచ్చని వివరించారు. ఇప్పటి వరకు 14 కేసులు వస్తే 10 పరిష్కరించామని, ఇంకా 4 కేసులు వివిధ దశల్లో ఉన్నాయని తెలిపారు. తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు చెందిన వారు ఫిర్యాదులు చేసేందుకు జిల్లా స్థాయి పోలీస్ కంప్లైంట్ అథారిటీని బొమ్మూరులో ఏర్పాటు చేశామన్నారు.
రాజ్యాంగంలో ఆర్టికల్ 20 నిబంధనలో ప్రతి వ్యక్తి కూడా స్వేచ్ఛాయుతంగా జీవితం మనకి ఫండమెంటల్ రైట్స్గా రాజ్యాంగం కల్పిస్తుందండి. అటువంటి మన స్వేచ్ఛాయుతను పోలీస్ స్టేషన్లో వాళ్ళు వెళ్ళినప్పుడు అధికార దుర్వినియోగం చేసి కొట్టడం కానీ, కస్టోడియల్ డెత్స్ వరకు కూడా వెళ్ళి, కస్టోడియల్ రేప్ వరకు కూడా వెళ్ళి చేయటం అనేది అమాయక చర్య. కాబట్టి దాని మీద తగు చర్య తీసుకునే నిమిత్తం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ పోలీస్ కంప్లైంట్ అథారిటీ అనే వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగిందండి. డైరెక్ట్గా విక్టిమ్ అయినా మాకు వచ్చి రిపోర్ట్ చేయొచ్చునండి, లేదంటే అతని తరపున ఎవరైనా సరే వచ్చినా రిపోర్ట్ చేయొచ్చండి, లేదంటే ఈమెయిల్ ద్వారా కూడా రిపోర్ట్ చేసినా మేము దాని మీద పోస్టల్ ద్వారా వచ్చినా ఈమెయిల్ ద్వారా వచ్చినా సరే మేము దాని మీద తగు చర్య తీసుకుని ఎంక్వైరీ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. చేసి పోలీసు వాళ్ళ మీద వచ్చే ఫిర్యాదులు పరిశీలించే అవకాశం కల్పించండి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఎప్పుడు నేషనల్ కమిషన్ వేస్తుందో తెలియదు. ఈ లోపుని ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళ హక్కుల పరిరక్షణ పరిస్థితి ఏంటనే విషయంలో ఆలోచించి ఒక సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిందండి. అది ఆ డైరెక్షన్ మేరకే మనకి ఈరోజు మన ప్రతి స్టేట్లో కూడా, అలాగే యూనియన్ గవర్నమెంట్స్ కూడా పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అనేవి ఇప్పుడు ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుంది.